మీకే ఇస్తుంది కాబట్టి ఇప్పటివరకు మీకు జిఎంసీ గారు చెప్పారు, మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, ఫుడ్ స్టాల్ కానీ, ఫుడ్ సంబంధించినటువంటి క్యాటరింగ్ కానీ మీకు రకరకాలుగా చాలా ఉన్నాయి. వంద వరకు ఉంటాయి మీకు ఏమేమి చేసుకోవాలనేటువంటి. మీకు ఇంకా చాలా తెలివై అవన్నీ తెలుసుకోవాలి మీరు. కాబట్టి మీరు కానీ గ్రూప్ లీడర్లు ఎప్పటికప్పుడు మీకు ఏ డేట్ రోజున పైసలు కట్టాలనో ఆ డేట్ రోజు నాడు కట్టాలి. ఆ ఒక్క రోజు దాటితే మాత్రం పెనాల్టీ మీకే పడుతుంది, తెలుసు కదా. పెనాల్టీ పడుతుందా లేదా? కానీ ఇక్కడ ఒక పొరపాటు జరుగుతుంది. అంటే నేను గ్రహించినటువంటి అంశాన్ని బట్టి పది మంది గ్రూప్లో ఉంటే తొమ్మిది మంది కడతారు, ఒకరి రోజు ఇబ్బంది వస్తుంది డబ్బులు. కానీ ఆ డేట్ లోపల ఆ తొమ్మిది మందిని కట్టేసేయండి. ఒకరు ఉంటారు కదా, మీ చీటీ రాస్తారు చూడు, వాళ్ళ దగ్గర కూర్చోబెట్టండి. ఎంత పెనాల్టీ కడుతుందో ఆ మొత్తం కట్టేయండి పెనాల్టీ. అప్పుడు మార్పు వస్తుంది కదా. మీరు తొమ్మిది మంది కట్టినా లాభం లేదు. మళ్ళీ పద ప- పదో తారీఖు కట్టదు పోయి పదకొండో తారీఖు మీరు తొమ్మిది మంది కట్టినా మీ మీద కూడా పెనాల్టీ పడుతుంది. కాబట్టి అట్లా చర్చ చేసుకోండి, ముందే తీర్మానం చేసుకోండి. ఎవరు లేటు కడితే వాళ్ళ మీద పెనాల్టీ వేసుకోండి, లేదా మీరు సర్దుకోనన్నా చేసి అందరికన్నా వస్తున్నాను చేసుకోండి. కానీ.